దేశవ్యాప్తంగా 2024లో జరగాల్సినటువంటి parlament ఎన్నికల హడావుడి మొదలైన సందర్భంలో ఆ హడావుడి ఇప్పుడు TELANGANA రాష్ట్రంలో కూడా కనిపిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత 2 రోజులుగా TELANGANA పర్యటనలో భాగంగా సమావేశాలలో తీవ్రస్థాయిలో congress, brs పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన సంగారెడ్డి జిల్లాలో బహిరంగ సభలో మాట్లాడిన సందర్భంలోనే TELANGANA లో మరో ఒక ఆశ్చర్యపోయినటువంటి అంశం ఏంటంటే brs నాయకుడు kcr, bsp నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలిసి వచ్చే parlament ఎన్నికల్లో కలిసి పోటీ చేయడం కోసం చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. brs పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి చవి చూసిన తర్వాత అన్యోన్యంగా congress పార్టీ అధికారం రావడంతో brs పార్టీ క్యాడర్లో ఒక నిరుత్సాహం ఏర్పడ్డది. ఇప్పుడు parlament ఎన్నికలలో అయినా తన గెలుపుకు సంబంధించినటువంటి మార్గాన్ని సుముఖం చేసుకుని parlament ఎన్నికల్లో తన సత్తా చాటుకోవడం కోసం kcr అనేకమైనటువంటి ప్రయత్నాలకు తెరలేపారు. అందులో భాగంగానే ఈరోజు bsp నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో రాజకీయ చర్చ జరిగినట్టు తెలుస్తుంది. గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ TELANGANA రాష్ట్రలో గురుకులాల కార్యదర్శిగా పనిచేసిన సందర్భంలో అప్పుడు ముఖ్యమంత్రిగా kcr ఉన్నారు. ఆ తనంతరం ముందస్తుగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి mayavathi నాయకత్వం నుండి bsp పార్టీలో చేరి 23 అసెంబ్లీ ఎన్నికల్లో తలపడ్డాడు. 2023 అసెంబ్లీ ఎన్నికలలో bsp పార్టీ గెలిస్తే TELANGANA రాష్ట్రానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముఖ్యమంత్రి అవుతాడని mayavathi ప్రకటించారు. ఇదిలా ఉండగా సిర్పూర్ కాగజ్ నగర్లో bsp పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రధానంగా brs పార్టీ నాయకత్వాన్ని టార్గెట్ చేశారు. స్థానికంగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఆయన సిర్పూర్లో పోటీ చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే ఊహించకుండా ఒక ఆశ్చర్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈయన ఏ కోనేరు కోనప్పనైతే ఓడించాలనుకున్నాడో ఆ లక్ష్యం నెరవేరినప్పటికీ అక్కడ ఊహించకుండా bjp అభ్యర్థి హరీష్ బాబు 3000 ఓట్లతోటి అసెంబ్లీ పోవడం జరిగింది. అంటే brs bsp మధ్యలో జరిగినటువంటి ఈ యొక్క పోరాటంలో ఊహించకుండా bjp పార్టీ గెలవడం వల్ల ఇప్పుడు brs ప్లస్ bsp రెండు కూడా ఈ పొత్తు అనేటువంటి చర్చను తెర మీద తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. మరొక వైపు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి revanth రెడ్డి bjp పార్టీ పైన ఎక్కడ కూడా తీవ్రమైనటువంటి విమర్శలకు పోవడం లేదు, bjpని ఎదుర్కొన్నట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి రాష్ట్రంలో ముఖ్యంగా సెక్యులరిజాన్ని కోరుకున్న వాళ్లకు, రాజ్యాంగ రక్షణను కోరుకున్నటువంటి bjp చేస్తున్నటువంటి మత రాజకీయాలను వ్యతిరేకించే శక్తులకు congress పార్టీ పట్ల పెద్దగా ఆశ లేదు. అయితే సెక్యులరిజం పట్ల kcr స్టాండ్ మొదటి నుంచి చాలా స్పష్టంగా ఉందని, ఆయన bjpని తీవ్రమైనటువంటి స్థాయిలో లేదా bjp చేస్తున్నటువంటి మత రాజకీయాల్ని kcr ఇప్పుడు వ్యతిరేకిస్తారని, కాబట్టి అందుకే kcr ఉండడం వల్లనే TELANGANA ప్రాంతంలో కొంత సెక్యులరిజం బతుకుతుందనేటువంటి ఆశ చాలామంది క్రైస్తవ, ముస్లిం మైనార్టీల్లో ఉంది. brs bsp పొత్తు TELANGANAకు అవసరమని కూడా మేధావులు, దళిత సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి మేధావులు, లౌకికత్వాన్ని కోరుకున్నటువంటి వాళ్ళు అభిప్రాయపడతా ఉన్నారు. అయితే brs bsp పొత్తుతో పాటు సిపిఎం పార్టీ కూడా ఈ పొత్తులోకి రావచ్చు అనేటువంటి ఊహాగానాలు కూడా వస్తున్నాయి. సిపిఐ గత ఎన్నికలలో congress పార్టీతో జతగట్టినా సిపిఎం పార్టీ congress తో జతగట్టకుండా ఒంటరిగానే పోటీ చేసింది. ఈ ఒంటరిగా పోటీ చేసినటువంటి సిపిఎం ఇప్పుడు bjpని వ్యతిరేకించేటువంటి స్టాండ్ మీద brs కనుక నిలబడి bjp మత రాజకీయాలను వ్యతిరేకించే స్టాండ్ మీదనే kcr ముందుకొచ్చి ప్రచారం చేస్తే దీనికి సిపిఎం పార్టీ కూడా జతగూడే అవకాశం ఉంది. అయితే వచ్చే parlament ఎన్నికలలో brs bsp party నాయకుడు ప్రవీణ్ కుమార్ని narkarnul నుంచి కానీ warangal నుంచి కానీ parliament పంపాలనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇలాగే ఒకవేళ సిపిఎం పార్టీ కూడా ఈ కూటమిలోకి వచ్చి జత కూడితే సిపిఎం పార్టీకి నల్గొండ parlament స్థానాన్ని కేటాయించాలని, ఎందుకంటే గతంలో సిపిఎం నల్గొండలో పోటీ చేసిన ఉదంతం ఉంది, గెలిచిన ఉదంతం కూడా ఉంది. కాబట్టి నల్గొండ స్థానాన్ని సిపిఎంకి, narkarnul లేదా warangal పార్టీ bsp కేటాయించి ఈ ఎన్నికలలో దళితుల ఓట్లను, కొంత వామపక్ష ఓట్లను సమీకరించుకొని congress bjp ముందు brs నిలబడాలంటే ఈ ప్రయత్నం అనివార్యం అనేటువంటి ఆలోచనతో kcr ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి bspbrs పొత్తు వల్ల దళితుల ఓట్లు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే ఓట్లు, ప్రధానంగా లౌకికత్వాన్ని కోరుకునే ఓట్లు, క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ ఓట్ల ద్వారా brs TELANGANAలో తన పట్టు నిలబెట్టుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమే ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో జరిగినటువంటి చర్చలు. అయితే రేపు లేదా 2 రోజుల్లో ఏ ఏ స్థానాలు పోటీ చేస్తున్నటువంటి అంశం స్పష్టత వచ్చే అవకాశం ఉందని స్వయంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రకటించడం జరిగింది.